నమస్తే అండి, I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarrot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈరోజు మనం తీసుకునే కంటెంట్ ఏంటంటే, ప్రజెంట్ మీ పర్సన్ సిచ్యువేషన్ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారో తెలుసుకుందామండి. ఇప్పుడు మనము ఇది టైమ్లెస్ రీడింగ్, జనరల్ రీడింగ్, ఎవరి కోసము ఎప్పుడైనా చూసుకోవచ్చు. ప్రజెంట్ మీ పర్సన్ మీరు ఎప్పుడు చూసినా ఆ టైంకి ఇది వర్తిస్తుంది. ప్రజెంట్ మీ పర్సన్ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారో తెలుసుకుందామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్స్, చూసి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ప్రజెంట్ సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము శిథిలావస్థలో ఉన్నటువంటి టెంపుల్స్ డెవలప్మెంట్ గురించి అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి, లైక్లు అండ్ కామెంట్ చేస్తున్న వాళ్ళకి అమ్మవారి ఆశీస్సులు మీకు సమృద్ధిగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you అండి, thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పండి యూనివర్స్, చూసే మా వ్యూవర్స్ పర్సన్స్ ఎనర్జీస్ ప్రస్తుతం ఎలా ఉన్నాయో చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకేనండి, మనము రోజు ఒక లలిత సహస్రనామం తీసుకుంటాం కదా, ఈరోజు ఒక నామాన్ని తీసుకుందాం. ఇప్పుడు ఏ నామం అంటే ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ చరాచర జగన్నాథాయై నమః అనేటువంటి నామాన్ని మనం తీసుకుందామండి. 84 లక్షల చరజీవులు, వృక్షశిలా పర్వతముల వంటి అచరజీవులు నీ వలననే సృష్టించబడి పరిపాలించబడే చరాచర జగన్నాథ. నిశ్చలమూర్తి అయిన ఈశ్వరునితో కలిసి చైతన్యమును ఈ జగమంతా నింపుతూ వేదశాస్త్ర విహితముగా పరిపాలన చేసి జగన్నాయకి పరదేవత శ్రీమాత. అమ్మతో సమమైన వారు కానీ, ఆమె కంటే అధికులైన వారు కానీ ఈ సమస్త విశ్వములో లేనే లేరు. త్రిమూర్తులైన ఆ జ్ఞానమూర్తులే త్రిమూర్తులైన జ్ఞానమూర్తులే. వాళ్ళొక్కరు మాత్రమే అమ్మతో సమమైన వాళ్ళు. వాళ్ళు కూడా అమ్మ చేతనే సృష్టించబడిన వాళ్ళు అన్నట్లు చరాచర జగన్నాథాయ నమః అనేటువంటి నామానికి అర్థం అండి. Thank you అండి, thank you so much అండి. మనం షఫల్ చేసాం కదా, ఇంకెందుకు టైం వేస్ట్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చూసే మా వ్యూవర్స్ యొక్క ప్రజెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజిల్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Queen of Pentacles, Ten of Cups, the Fool, Six of Pentacles, Knight of King of Wands, Justice, Knight of Wands, Ace of Pentacles, Strength, Page of Swords, okay, Nine of Wands, Knight of Cups, oh, Knight of Wands, Knight of Cups, the King of <coughs> sorry అండి, కింగ్ ఆఫ్ పెంటికల్స్, ఇది వచ్చేసి క్వీన్ ఆఫ్ కప్స్. ఓకే అండి, మనం రీడింగ్ స్టార్ట్ చేద్దాం ఇంకా. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇప్పుడు మీ పర్సన్స్ ఎలాంటి ఎనర్జీస్లో ఉన్నారంటే దేని గురించో బాగా స్పై చేస్తూ ఉన్నారు. మీ పర్సన్స్ గురించి కదా, మీ గురించే స్పై చేస్తూ ఉన్నారు. 24x7 మీ గురించే స్పై చేస్తూ ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు. ఏం చేస్తున్నారు, ఎక్కడ వెళ్ళిండ్రు, ఏడ ఉన్నారు, ఆన్లైన్లోకి ఎప్పుడు వచ్చిండ్రు, ఎవరితో మాట్లాడుతున్నారు, రేపు ఏం చేయబోతుండ్రు, నిన్న ఏం చేసిండ్రు, ఈరోజు ఏం చేసిండ్రు, ఇలా ప్రతి ఒక్కటి మీ ఫ్రెండ్స్ ద్వారా, వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా, మీ ఇంట్లో వాళ్ళ ద్వారా ఇట్లా మీకు తెలియకుండా మీ పర్సన్స్ అయితే మిమ్మల్ని తెలుసుకుంటున్నారు. మీ ఎందుకో బాగా ఆలోచిస్తూ ఉన్నారు. మళ్ళీ దేనికోసమో కానీ మీ గురించి తెలుసుకొని, అంటే ఏం ఆలోచనలు, ఎట్లా వెళ్ళాలి, ఎలా ఉండాలి, దూరంగానే ఉంటే నేను ఎలా రీచ్ కావాలి, నా గురించి తను ఆలోచిస్తుందా లేదా, మీరు ఎట్లా అనుకుంటున్నారో వాళ్ళు కూడా అలాగే ఆలోచిస్తున్నారు. ఒకవేళ ఆలోచిస్తే దేని గురించి ఆలోచిస్తుంది, నా మీద ప్రేమ ఉందా లేదా, లేకుంటే నా గురించి మంచిగా ఆలోచిస్తుందా చెడుగా ఆలోచిస్తుందా, ఇస్తుందా అంటే నేను ఏదైనా పర్సన్ చెడుగా ఆలోచిస్తున్నారా మంచిగా ఆలోచిస్తున్నారా అనేటువంటి థింకింగ్ ఓవర్గా, తను ఎట్లా ఉంది ఇప్పుడు, తిన్నదా లేదా, ఏం చేస్తుంది, ఎవరితో మాట్లాడుతుంది, అట్లా ఇలాంటి ఆలోచనలు చేస్తున్నారు. ఇంకా వస్తే ఎట్లా రావాలి, దేనివల్ల రావాలి, ఎలా రావాలి అని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. స్ట్రెంత్ అవుతున్నారు మీ దగ్గరికి రావడానికి. ఒకవేళ సారీ అండి, మీ దగ్గరికి రావడానికి స్ట్రెంత్ అవుతూ ఉన్నారు వాళ్ళు. ఒకవేళ మీకు కాల్ అండ్ మెసేజ్ ఏది చేయకపోతే కన్నా, మీ మెసేజ్లకు రిప్లై ఇవ్వకపోతే కన్నా, ఎన్ని రోజులు రిప్లై ఇవ్వలేదు కదా, ఎలా వెళ్ళాలి, ఎలా ఏం చేయాలి, ఏ రకంగా మాట్లాడాలి అనేటువంటి అట్లా చూసి ఎట్లనన్నా కానీ నేనైతే వెళ్ళాలి, నేను ఇక్కడ నుంచి తనతో మాట్లాడాలి, తిడితే రెండు మాటలు తిట్టని, ఏమంటది, రెండు మాటలు కోపం ఉన్నంతసేపు అంటారు, తర్వాత మంచిగా మాట్లాడతారు అని ఆలోచన చేసి ఎలాగైనా వెళ్ళాలి అని చెప్పేసి మీ పర్సన్స్ మీ గురించి ఆలోచిస్తున్నారండి. ఇది ఎవరికైనా తీసుకోవచ్చు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ దగ్గరికి రావాలి అనేటువంటి ఆలోచన అయితే వాళ్ళు చేస్తున్నారు. అక్కడి నుంచి మూవ్ అయ్యి మీ దగ్గరికి రావాలని అని చెప్పేసి అయితే ఆలోచన చేస్తున్నారు. మీ ఇక్కడ కూడా అతి తొందరలో అంటే తొందరగా మీ దగ్గర చేరుకొని మీతోటి మాట్లాడాలి అని చెప్పేసి వాళ్ళైతే ఆలోచిస్తున్నారు. మీకు కాల్ ఆర్ మెసేజ్ కూడా రావచ్చండి అతి తొందరగా. ఈ వీడియో చూసిన ఒక 2-3 అవర్స్ లోపల కూడా రావచ్చండి. అంత పాజిటివ్గా ఉంది మీ మీద. మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వకుంటే, మీరు పంచిన ప్రేమ వాళ్ళు పంచకుంటే, మీరు డబ్బు ఇచ్చి మీరు ఏడికన్నా వెళ్తే మీరు ఖర్చు పెట్టి వాళ్ళు ఖర్చు పెట్టకపోతే, ఇప్పుడు వాళ్ళు కూడా మీతో పాటు ఏడికైనా వెళ్ళినప్పుడు ఖర్చు పెడతారు. మీరు చూపించిన ప్రేమ వాళ్ళు చూపిస్తారు, మీరు ఇచ్చిన గౌరవం వాళ్ళు ఇస్తారు. మీరు ఎంత మర్యాద ఇస్తే వాళ్ళు అంతకంటే ఎక్కువ మర్యాద ఇవ్వడానికి ఇప్పుడు వాళ్ళైతే సిద్ధంగా ఉన్నారండి. మిమ్మల్ని ఒక ఫ్యామిలీ మీ దగ్గరికి వస్తే ఒక బ్రైట్ ఫ్యూచర్ ఉంటుందని అని చెప్పేసి వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. మీరు ఒక ఎట్లా అంటే చాలా మంచి వ్యక్తులు, మంచి పర్సన్స్, స్టెబిలిటీగా డబ్బు బాగా ఉన్నటువంటి, అంటే స్థిరంగా ఉండి ఒక జాబు అట్లా మీరు స్థిర జీవితాన్ని గడుపుతున్నటువంటి వ్యక్తులు, డబ్బులకి ఇబ్బంది లేకుండా ఉన్న, డబ్బుకు లోటు లేనటువంటి వ్యక్తులు మీ దగ్గరకు వస్తే ఫ్యూచర్ బ్రైట్గా ఉంటుంది, అంటే మంచిగా ఉంటుంది అని చెప్పేసి వాళ్ళైతే ఇప్పుడు మీ గురించి అలా ఆలోచిస్తున్నారండి. మీ దగ్గరకైతే అబ్బా అన్నీ ఎంత బాగా వచ్చినాయో, మీ దగ్గర ఉంటే వాళ్ళు మిమ్మల్ని ఒక రాణిలాగా భావిస్తున్నారు, రాజులాగా భావిస్తున్నారు. మీరు కూడా వాళ్ళని అట్లే చూసుకుంటారు అని కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారండి. ఇక చూడండి, మీరు ఒక డబ్బున్నటువంటి రాణి లేక రాజు అని ఒక ధనవంతుల్లాగా మిమ్మల్ని డబ్బుకు లోటు ఉండదు అనేటువంటిది వాళ్ళు భావిస్తున్నారు. ఇంకా అడగకుండానే అమ్మ ఇస్తుంది అన్నట్లు ఒక్కొక్కసారి అడగకుండా కూడా అమ్మ ఆకలి తెలుసుకొని ఇస్తుంది చూడండి, అలాంటి పర్సన్స్ మీరని చెప్పేసి వాళ్ళు మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి. మీరు అలాంటి వ్యక్తులు అన్నట్లు వాళ్ళకి అంత మంచిగా చూసుకుంటూ ఉన్నారు. The fool అని అంటే మీరు దూరంగా ఉన్నటువంటి వాళ్ళు ఇన్ని రోజులు కలుసుకోకుంటే మీరు తప్పకుండా కలవబోతున్నారు. చాలా చాలా పాజిటివ్ ఎనర్జీ ఇది, క్లెయిమ్ చేసుకోండి. చాలా మంచి రీడింగ్ వచ్చింది. మీ పర్సన్స్ చాలా మారిపోయి మంచిగా మీ గురించి థింక్ చేస్తున్నారండి. వాబ్బా, ఈ రీడింగ్ ఇంత బాగుంది. ఒకవేళ మీ పర్సన్స్ ఈరోజు రేపు మీకు కాల్ ఆర్ మెసేజ్ కూడా రావచ్చండి. మిమ్మల్ని ఒక ఫ్యామిలీ పర్సన్గా భావిస్తున్నారండి వాళ్ళు. ఒకవేళ విడిపోయిన భార్యాభర్తలు ఉంటే మీ దగ్గర కలవాలి అని చెప్పేసి వాళ్ళ ఎనర్జీస్, వాళ్ళ ఆలోచనలు మీ మీద ఉన్నాయి. మేము ఇద్దరం మంచిగా కలిసి ఉండాలి అని చెప్పేసి వాళ్ళైతే ఆలోచిస్తూ ఉన్నారండి. చాలా మంచి రీడింగ్. గో మీకు జస్టిస్, మీకు ఏది న్యాయం చేయాలి, లేకుంటే మీరు న్యాయబద్ధమైనటువంటి వ్యక్తులు, మీరు చాలా జెన్యున్గా ఉండేటువంటి వ్యక్తులు అని చెప్పేసి వాళ్ళు మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. మీకు కంపల్సరీ మీ న్యాయం జరగాలి, వాళ్ళు కూడా వచ్చి మీకు కొంత న్యాయం చేయాలి, మంచిగా ఉండాలి అని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. వాళ్ళు మిమ్మల్ని కాదని కానీ వెళ్ళి ఉంటే తప్పనిసరి మళ్ళీ మీ దగ్గరికి రావడానికి చూస్తున్నారు. మీకు అన్ని విధాలుగా మీకు హెల్ప్ఫుల్ పీపుల్గా ఉండాలని అని చెప్పేసి వాళ్ళైతే చూస్తున్నారండి. మీరు ఒక సన్ లాంటి వెలుగు మీ దగ్గర ఉంటే మీరు అలాంటి వ్యక్తులు అని చెప్పేసి అంటుంది. అబ్బా, ఇన్ని కార్డ్స్ ఎక్స్ట్రా తీసినా కానీ పాజిటివ్గానే వచ్చింది. Thank you అండి, thank you so much. ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్స్. చూసే మా వ్యూవర్స్కి మీరిచ్చే గైడెన్స్ అండ్ సజెషన్స్ ఏమై ఉంటాయి? వాళ్ళు అవి తూచా తప్పకుండా పాటిస్తారు. చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఒక ఫన్నీ జోకు చెప్తానండి నేను. దోమ కుడితే ఏమవుతుంది, ప్రేమ కుడితే ఏమవుతుంది? ఇది దోమ కుడితే ఏం పోతుంది, ప్రేమ కుడితే ఏం పోతుంది? మీరు కూడా థింకింగ్ చేయండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్స్. చూసే మా వ్యూవర్స్కి మీరిచ్చే సజెషన్స్ అండ్ గైడెన్స్ ఏవో చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.
ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్. Let go, మీరు ముందుకెళ్ళండి, వెయిట్ చేయొద్దు అన్నట్లు చెప్తుంది. కాంప్రమైజ్ కమ్మని చెప్తున్నారు ఏంజల్స్ మీకు. యూనివర్స్ నుంచి ఆస్క్ your angels, ఏంజల్స్ని అడగమని చెప్తున్నారు మీకు ఏమైనా డౌట్ ఉంటే. Look for a sign, వాళ్ళు ఇచ్చేటువంటి ఏది సజెషన్స్ని మీరు తప్పకుండా పాటించండి, సక్సెస్ అవుతారు అని చెప్పేసి చాలా పాజిటివ్గా వచ్చిందండి. Listen to your intuition, yes అని చెప్పి చెప్తుందండి. యూనివర్స్ కూడా మనకు చాలా మంచిగా రీడింగ్ ఇచ్చింది. మీకు జోకు ఏంది అంటే, దోమ కుడితే రక్తం పోతుంది, ప్రేమ పుడితే బ్రెయిన్ పోతుంది. ఆలోచనలు మనతో ఉండవు, వాళ్ళతోటికి వెళ్ళిపోతాయి. అందుకే ప్రేమ పుడితే బ్రెయిన్ పోతుంది, దోమ పుడితే బ్లడ్ పోతుంది అని చెప్పేసి. Thank you అండి. మీకు ఏదో కొంచెం నవ్వుకుంటారని చెప్పేసి చెప్తున్నానండి. రీడింగ్ అంతా చాలా పాజిటివ్గా వచ్చింది, క్లైమ్ చేసుకోండి. మీ పర్సన్స్ ఎంతమంది మీతో మాట్లాడతారో, ఎంతమంది మీరు కలుసుకుంటారో చెప్పండి. Thank you universe, thank you, thank you so much. మీరందరూ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్స్ చేస్తున్న వారికి ఆ కనకదుర్గ అమ్మవారి ఆశీస్సులు మీకు సమృద్ధిగా ఉండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you అండి, thank you so much అండి. బాయ్.